Friends, welcome back to my channel. నేను మీ telugammaiseetha. ఈరోజు వచ్చేసి వినాయకచవితి. అబ్బా, అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. సో మా వాడైతే వినాయకునికి డెకరేషన్ అయితే చేసేస్తున్నాడు. నేను ఎప్పుడు ఇక్కడ దేవుని గుట్లో పెట్టి చేస్తా కదా, ఈసారి సపరేట్గా పెట్టి మా వాడు చేస్తున్నాడు. చూపిస్తాను, చూసేసేయండి. మేమైతే ఇక్కడంతా క్లీన్ చేసేసి ఇక్కడ అంతా డెకరేషన్ చేస్తున్నాడు. ఇంకా చేయలేదు, చేస్తూ ఉన్నాడు. పై వరకు ఏమేమో టేప్స్ అన్నీ వేసేసాడు. ఇక్కడ వచ్చేసి ఓం రాస్తున్నాడు మా వాడు. పొద్దున్న లేచిన కాంచి ఈయన ఇక్కడే ఉన్నాడు, వినాయకుడి దగ్గర చేస్తూనే ఉన్నాడు ఏమేమో. ఇంకా పూలు ఇవన్నీ తెచ్చి డెకరేషన్ చేయాలంట. ఇక్కడ వచ్చేసి దేవుని పాటలు పెట్టినాడు. మా చిన్నోడేమో బయట వినాయకుడిని చూడనీకి పోయినాడు. కుక్కలు ఉన్నాయట, మరి జాగ్రత్తగా పోవాలా. పరిగెత్తినాడు. అయితే హడావుడి ఇలా ఉంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఆవులు ఉంటాయి ఇప్పుడు తెచ్చింది అట్టి అన్ని ఇప్పుడే తెచ్చినాడు నాన్న. జాగ్రత్త, తొందరరా. ఆ క్యారెట్ లేదమ్మా ఆవుకి. జాగ్రత్త, దగ్గర నుంచి పోవాకమా. అవి దండిగున్నాయి ఆవులు ఎన్ని. ఏ దూడ పిల్లలు కూడా ఉన్నాయి కన్నా. సరే ముందు అవి పెట్టి. గుడికాడ కూడా ఉంది కదా. తినవేమో ఆవుకు, పెద్ద ఆవుకు పెట్టు, చిన్న దూడలు తినలేవులే. మా కుక్క ఉందడా, భద్రం. మొత్తం డెకరేషన్ అయితే చేసేసినారు మా పిల్లలు. ఇంకా నువ్వు మామిడాకులు కుడుతున్నానా చిన్నగా? స్టాప్లర్ తెస్తున్నావు అన్నీ. సో నేనైతే ఇక్కడ వంకాయ ఉర్లగడ్డ తాలింపు చేసేస్తున్నా. ఇక్కడైతే అన్నం చేసేసా. ఇంకా చిత్రాన్నం కలపాల నైవేద్యానికి. అండ్ ఇక్కడ కేసరి చేసేసాను ఆల్రెడీ, నైవేద్యం పెట్టేశాను. ఈ పక్క అయితే మన కొరియాండర్ రైస్ అయిపోతుంది, చేస్తున్నాను. ఈ పక్క రైస్ చేసేసాను ఆల్రెడీ. అండ్ ఇది వచ్చేసి వంకాయ ఉర్లగడ్డ తాలింపు అనమాట, చేసేసాను. నైవేద్యంలోకి నేనైతే అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. వీళ్ళు మాత్రం డెకరేషన్లో ఇంకా ఉండారు. చూడండి, చూపిస్తాను.
నాడు తోరణాలు. ఓకే నాన్న. మా పెద్దోడేమో ఇక్కడ డెకరేషన్.
చూడండి గాయ్స్, ఇక్కడ మా అమ్మ అయితే చేస్తుంది పూజ. ఇక్కడ మా అన్న, మా నాన్న ఇక్కడ గణేష్ని పెడుతున్నారు, అన్ని రెడీ చేస్తున్నారు పూజ.
పూజావల్లరీ దృశ్యములో చలభ్రూలతా విభ్రమభ్రాజదక్షం మరుత్సు.
తెలుగు సుబ్బన్న అన్న ఏమన్నా?
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మఖనిశం ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం వినాయక విఘ్నేశ్వరాయ నమః.
జై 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 మంగళమూర్తి దర్శనిత.
అట్లే ఉండు, అట్లే ఉండు. ఎన్ని కేజీలు ఇస్తావు? ఒకటి.
ఆడ పెట్టేసండి, ఆడ పెట్టండి వినాయకుడి దగ్గర. ఆడ హారతి పెట్టి ముక్కోపోండి మా.
ఇంత గిట్టుకుంటున్నాను.
టెంకాయ చేయి నొప్పి అవుతుంది కదా.
మాది వీడియో తీసినావా టెంకాయ కొట్టేది? అది ఉందా?
ఇంకొకటి మా, ఇంకొకటి ఉంది. వీడు, వీడు. 21. ఓకే. చూసారు కదా మా ఇంటి విఘ్నేశ్వరుని పూజ, వినాయక చవితి పూజ. మా పిల్లలతో నేను, మా ఆయన చాలా హ్యాపీగా, సంతోషంగా చాలా బాగా జరిగింది ఈసారి. సో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి, ఒక చిన్న కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చింది ఏమనేసి. మా పిల్లలంతా వినాయకులు చూడనీకి పోతున్నారు. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ చెప్పినా.
బాయ్.
తమ్ముడు నాన్న బయటికి పోయినారు, సైకిల్ గాలి కొట్టించుకొని వినాయకులు చూసి వస్తారంట. బాయ్.